సీఎంఆర్ఎఫ్ పథకం ద్వారా పేదలు ధైర్యంగా వైద్యం చేయించుకుంటున్నారని, మహిళా లబ్ధిదారులకు కుట్టు మిషన్లు పంపిణీ చేశామని, ప్రజా శ్రేయస్సు కొరకు మీ వెంటే ఉంటానని ఎమ్మెల్యే రోహిత్ రావు అన్నారు. మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ కార్పొరేషన్ కింద కుట్టు మిషన్ శిక్షణ పొందిన మహిళా లబ్ధిదారులకు సర్టిఫికెట్లతో పాటు కుట్టు మిషన్లు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మెదక్ పట్టణానికి చెందిన 20 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న సీఎంఆర్ఎఫ్ పథకంతో పేదలు ధైర్యంగా వైద్యం చేయించుకుంటున్నారని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్న బియ్యం పథకం పేదోళ్ళు కడుపు నిండా అన్నం తినాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ దృఢ నిర్ణయం తీసుకుంది అని ఆయన గుర్తు చేశారు. ఎస్సీ కార్పొరేషన్ కింద కుట్టు మిషన్ శిక్షణ పొందిన మహిళా లబ్ధిదారులకు శిక్షణ పూర్తయిన పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. మెదక్ మున్సిపల్ పరిధిలో అంబలి కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బి పవన్, డి ముత్యం గౌడ్, ఎండి సుఫీ, ఉమర్, ఉమేర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
వేదిక పైన ఉన్న రోజు మరి
మా కోసం మస్తు కష్టపడి శ్రమించి ఇంతవరకు మమ్మల్ని ముందుకు తీసుకొచ్చాడు కనుక సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఇంత అవకాశం కల్పించిన
శివాని, అశ్విని, మౌనిక, దీపిక, దీపికామ, కుమారి రామ్.
దాదాపు 35 మంది మహిళలకు శిక్షణ ఇచ్చి ఇవాళ మరి కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. అంటే మా ముఖ్య ఉద్దేశం ఒకటే, మహిళలు బాగుండాలా, వాళ్ళకి మంచి ఉపాధి కల్పించాలా, మరి వాళ్ళు మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి వాళ్ళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి ఇదే కాదు, అంటే ఇంతకు ముందు గత 10 ఏళ్ళు మరి మహిళల నాగం పట్టించారు, యువకుల నాగం పట్టించారు, అందరూ అంటే ఎవరికి మంచి అయింది, ఎవరు లాభపడ్డారంటే నలుగురే అని చెప్పి మరి ప్రజలు చెప్తా ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళ కుటుంబం, వాళ్ళ తప్ప ఇంకెవ్వరు కూడా బాగుపడిన దాఖలాలు లేవు. అందరినీ కూడా ఆగం పట్టించిన పరిస్థితి. ఇవాళ మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మరి ఇవాళ పార్టీలకు అతీతంగా మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అది సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, షాదీ ముబారక్ చెక్కులు కావచ్చు. అండ్ ఇంతకు ముందు అరే వీళ్ళు చెక్కులు ఇచ్చే ముందు ఏ పార్టీ వాళ్ళు, ఈ మనోళ్ళ, అవతల బయట వాళ్ళ అనేది అంటే.